రాజమండ్రిలోని కడియం మండలం కడియపులంకలో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న సభ్యత్వ నమోదు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర TDP Health Wing ప్రధాన కార్యదర్శి డాక్టర్ గోరంట్ల రవిరామ్ కిరణ్, రాష్ట్ర టీడీపీ తెలుగు రైతు ఉపాధ్యక్షుడు Margani Satyanarayana, క్లస్టర్ ఇన్ఛార్జ్ బోడపాటి గోపి తదితరులు పాల్గొన్నారు. మొదటి నుంచి పార్టీకి వెన్నుదన్నుగా ఉన్న కడియం మండలం నాయకుల ఉత్సాహాన్ని చూస్తుంటే తనకు ఎంతో గర్వంగా ఉందని డాక్టర్ గోరంట్ల రవిరామ్ కిరణ్ అన్నారు. ఇదే ఉత్సాహాన్ని కొనసాగిస్తూ సభ్యత్వ నమోదు రాష్ట్రంలో మొదటి స్థానంలో తీసుకువెళ్లాలని ఆయన కోరారు.
మండలంలో కడియపులంక గ్రామంలో జరుగుతుంది. ఎన్నడూ లేని విధంగా నూతన ప్రభుత్వం వచ్చాక తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సభ్యత్వం ఇవాళ చాలా ఘనంగా జరుగుతూ ఉంది. తెలుగుదేశం పార్టీ మనందరికీ తెలుసు, రాజమండ్రి రూరల్లో కంచుకోటని. అదేవిధంగా కడియంలో కూడా అనేక మంది తెలుగుదేశం కార్యకర్తలు ఏళ్ల తరబడి పార్టీని కొమ్ముకాస్తూనే ఉన్నారు. ఈసారి మెంబర్షిప్లో కార్యకర్తలు బాగుండాలి, వాళ్ళ ఆరోగ్యం బాగుండాలి, వాళ్ళకి భరోసా ఇవ్వాలి, వాళ్ళకి వాళ్ళ పిల్లలకి కూడా ఉపాధిలో కానీ విద్యలో కానీ భరోసా ఇవ్వాలని మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నారా లోకేష్ గారు ఒక దృఢ సంకల్పంతో ఈ మెంబర్షిప్ డ్రైవ్ని ముందుకు తీసుకెళ్తున్నారు. అన్ని ఆస్పెక్ట్స్లో అండగా ఉండాలని ఈ నూతన మెంబర్షిప్ డ్రైవ్ జరుగుతూ ఉంది. ఇది చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఒక కార్యకర్తగా తెలుగుదేశం కార్యకర్తకి ప్రమాదం జరిగితే 5 లక్షల బీమా ఉంది. అదేవిధంగా అలా యాక్సిడెంట్ జరిగినప్పుడు మట్టి ఖర్చులు 10,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. తెలుగుదేశం కార్యకర్తకి వాళ్ళ పిల్లలకు కానీ విద్యలో కానీ ఉపాధిలో కానీ రేపొద్దున చేయూత ఇవ్వబోతున్నారు. వీళ్ళందరికీ కూడా వారి వారి అర్హతలు బట్టి అవకాశాలు ఉండబోతున్నాయి. అదేవిధంగా కార్యకర్తకి ఆరోగ్యపరమైన ఇబ్బందులు వచ్చి వాళ్ళ సొంత డబ్బులు ఆరోగ్యశ్రీ రాని సమస్యలకి వాళ్ళు వైద్యం చేయించుకున్నప్పుడు మెంబర్షిప్ ఉన్న వారికి సీఎం రిలీఫ్ ఫండ్ కూడా రాబోతుంది. అదేవిధంగా తెలుగుదేశం కుటుంబంలో జాయిన్ అయ్యే ప్రతి కార్యకర్తకి కూడా ఒక భరోసా, నాయకులుగా లోకల్ నాయకులు, అదేవిధంగా మన ఎమ్మెల్యే ఆన్లైన్ ద్వారా ఈ మెంబర్షిప్లో వచ్చే నెంబర్ ద్వారా ప్రతి అర్జీని కూడా ఆయనే స్వయంగా పర్యవేక్షణ చేస్తున్నారు. సో ఇకపై మెంబర్స్ ఎవరైనా ఏదైనా సమస్య ఎదుర్కొన్నప్పుడు అర్జీ పెట్టినప్పుడు అవన్నీ కూడా ఒక టైం బౌండ్ ఫ్యాషన్లో ఆ సమస్యలన్నీ కూడా తీరబోతున్నాయి. ఇలా కార్యకర్తకి అన్ని విధాలా ఆదుకోవడానికి ఈ మంచి కార్యక్రమాన్ని మొదలుపెట్టిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, అదేవిధంగా మన రూరల్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారికి నా ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా తీసుకెళ్తున్న కడియం మండల ప్రెసిడెంట్ నాని గారికి, అదేవిధంగా సీనియర్ నాయకులు మార్గా నాగేశ్వరరావు గారికి, అదే Margani Satyanarayana గారికి, అదేవిధంగా బోడపాటి.